ఒక పది నిమిషాలు ఓపిక పట్టండి, అదంతా క్లియర్ అవుతుంది. అయిన తర్వాత ఫాస్ట్ వెళ్ళిపోవాలనే ఛాన్స్ ఉంటుంది. ఒక పది నిమిషాలు ఓపిక పట్టండి. ఇప్పుడు ఏమైందంటే అట్లకెళ్ళి వస్తున్నారు, మనకు అర్థం అవ్వట్లేదు. అందుకే వీళ్ళందరికీ కాల్ చేపిస్తున్నాం. అక్కడ నుండి ఒక పావు గంట నిల్చుంటారు, వాళ్ళకి లాక్ తిప్పి అక్కడ వాళ్ళు పోయి అక్కడ లాక్ తిప్పియా, వాళ్ళు అక్కడ ఎండలో ఉంటారు, మీరు నీడలో ఉన్నారు. వాళ్ళంటే ఆ తలుపు తీయకండి, ఆ లాక్ తీయకండి, రైట్ ఓకేనా? మీరు పది నిమిషాలు ఉండండి, మొత్తం క్లియర్ అయిపోతుంది ఇక్కడ.
భక్తులు సహకరించాలండి. ఆ తడకల పైన ఎవరు కూడా దుంకద్దండి. మీకు బారికేడ్స్ కూడా కట్టినాయి, బారికేడ్స్ అట్లా మీరు బ- బ- దుంకిపోవద్దండి. మీకు ఒక అరగంట లోపల దర్శనం అవుద్దమ్మా తల్లి. మీరు అట్లా బారికేడ్స్ దుంకిపోవద్దు తల్లి. మీరు మీకు తడకలు అడ్డం ఉన్నాయమ్మా, బారికేడ్స్ ఉన్నాయి, మీరు అట్లా బారికేడ్స్ దుంకిపోద్దమ్మా. మీకు ఒక అరగంట గంట లోపల దర్శనం అయిపోద్దమ్మా. మీకు పోలీసులు ఉన్నారు, అంతే ఉన్నారు, పోలీసులు సహకరించాలమ్మా, వాలంటీర్స్ కు సహకరించాలి భక్తులు.
ఏం కావాలి?